ఏమో పదిహేను తెచ్చాడు. ఇది ఒకటి పదిహేను మొత్తం ఏడున్నర ఎకరాల్లో మూడు ఎకరాలు ఎస్టీపీ ఇచ్చాము.
ఆహా. ఇది ఎంత ఎక్స్టెంట్ ఎంత? ఇది అలా కూడా ఉందండి. అయిందా ఏంటి?
సార్, ఇక్కడ మనకి ఎస్టీపీ యాక్చువల్గా త్రీ పాయింట్ వన్ సార్. అక్కడ నుంచి ఎరువు కింద పొలాలకు వెళ్ళిపోతాం సార్. ఇంకా రిమైనింగ్ దాన్ని మనం ఇలా ల్యాండ్ ఫిల్లింగ్కి వేసి యూజ్ చేస్తాం.
అదే నేను ఒకసారి కౌన్సిలర్ గారికి ఫోన్ చేసాం, ఆవిడ రెస్పాన్స్ లేదు.
ఆ, నేను ఫోన్ చేశాను కమిషనర్ గారికి.
ఆల్రెడీ కమిషనర్ గారికి నేను వాట్సాప్ పెట్టాను సార్.
అప్పుడు వెంటనే స్పందించారు కమిషనర్ గారు కూడా.
మొత్తం ఊరంతా డంపింగ్ అంతా ఇక్కడే పెట్టారు సార్.
ఆల్రెడీ ఇప్పుడు డ్రైనేజ్ కూడా లేదు సార్ దీనికి.
నేను ఒక ఐదారు సార్లు గొడవ చెప్తే అప్పుడు రెస్పాండ్ అయ్యారండి.
సార్, డంపింగ్ అని కాదు సార్.
ఇప్పుడు చూ ఒకసారి ఒకసారి లైన్ చెప్పారు కానీ రీసైక్లింగ్ డంపింగ్ ఇక్కడే చేశారు సార్. నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను గొడవ పెడితే అప్పుడు ఏదో కొద్ది కొద్దిగా కంటి తుడుపు చర్యగా చేశారు తప్ప, నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను చాలాసార్లు చెప్పాను సార్.
ఇంకా ఆ తర్వాత నుంచి అది రిపీట్ అవ్వలేదు సార్.
కమిషనర్ మేడం కూడా వాట్సాప్ పెట్టానండి, నో రెస్పాన్స్ సార్.
ఆ ఒక్కసారి ప్రాబ్లం అయిందండి.
అది అది త్రీ అకేషన్స్ సార్, అది వన్ అకేషన్ కాదు, త్రీ అకేషన్స్ అండి.
తర్వాత అది ఇంకా మళ్ళీ రిపీట్ అవ్వనే లేదు అది.
సరే, ఇప్పుడు ఇప్పుడు దీనికి ఒక సొల్యూషన్ మనకి వస్తుందా?
తీసేయాలండి, అంతే. ఇది తీసేయాలండి.
అంటే అన్నారు సార్. ఇప్పుడు తమరు ఏం చేశారంటే సార్, అది తీసేసి మళ్ళీ ఇలాంటి రీసైక్లింగ్ చేసింది ఫిల్ చేస్తున్నారు.
సార్, వాస్తవంగా ఇక్కడ జరిగింది ఏంటంటే,
కానీ
ఉమ్.
మనం ఇక్కడ ఉన్నాం సార్.
ఇటు
ప్రజెంట్ ఇక్కడ ఉంచున్నాం సార్.
ఉమ్.
ఈ చివర త్రీ ఏకర్స్ ఎస్టీపీ ఉంది సార్.
ఓకే.
ఇదేమో మనకి చెరువు సార్.
ఉమ్.
అయితే మొత్తం అంతా కూడా ఊబే సార్. అంతా మనం ఇది ఏం ఏం వెహికల్ అయినా జేసీబీ అయినా కూడా దిగిపోతుంది. లాస్ట్ టైం వర్క్ స్టార్ట్ చేశారు కానీ ఆగిపోయింది సార్, రిజువనేషన్ ఆఫ్ వాటర్ బాడీకి సంబంధించి.
ఉమ్.
అయితే ఏమైందంటే మనకి ఇప్పుడు ఈ ఆ, ఇది ఇక్కడ ఇది ఇది చెరువు సార్.
ఏది ఇదా మీరు ఉమ్, ఉమ్. చెరువు.
దీని పక్కనే అడ్జాయినింగ్ చివర మనకి STP sir, three acres, మొత్తం seven acres site sir ఇది.
అదే S T P S T P okay okay.
అయితే ఇప్పుడు ఈ సైట్లో మనకి ఈ త్రీ ఏకర్స్ సైట్ ఎస్టీపీ, ఈ సైట్ మనం ఫిల్ చేయాలి సార్. ఫ్లడ్ లెవెల్ వరకు ఫిల్ చేయడానికి చాలా హెవీ కాస్ట్ అవుతుంది సార్.
పాతవే చూపించండి
ఉమ్.
ఇది ప్రాజెక్ట్ ఎస్టీపీ ప్రాజెక్ట్ కాస్ట్ కూడా ఫిల్లింగ్ ఇంక్లూడింగ్ లేదనమాట.
ఉమ్.
అయితే మనకి ర- రోడ్డు మన రవి గారు వేస్తున్నారు కానీ ఇప్పుడు ఇది ఇంకా మనకి ఇన్ ప్రాసెస్లోనే ఉంది సార్.
ఉమ్.
దీని ఇక్కడ దాకా మనకి ఫిల్లింగ్కి వెళ్ళాలి అంటే ఉన్న వే ఇక్కడ నుంచి సైడ్ నుంచి ఇలా టెంపరీ రోడ్ వేసుకుని ఇక్కడ దాకా వెళ్ళాలి సార్.
ఇప్పుడు ఈ రోడ్డు.
ఈ రోడ్ ఇది తప్ప వేరే ఆల్టర్నేట్ ఏం లేదు సార్.
ఉమ్.
సో దీనికోసమని మనం మనకి కంపోస్ట్ షెడ్లో రీసైకిల్ అయిన material, second grade material sir ఇది. సెకండ్ గ్రేడ్ మెటీరియల్ ఇక్కడ డంప్ చేసి దీన్ని రోడ్ ఫార్మేషన్ చేస్తున్నాం సార్.
ఉమ్.
ఇది తర్వాత బండ్ ఫార్మేషన్ అయినప్పుడు దీన్ని ఇది కిందకి వెళ్ళిపోతుంది. దీనిపైన మళ్ళీ ఇంకో త్రీ ఫోర్ లేయర్స్ వచ్చేస్తాయి సార్.
ఉమ్.
అయితే ఈ ఈ ప్రాసెస్లో ఏమైందంటే ఇక్కడ కొంత అనాథరైజ్డ్ డంపింగ్ జరిగిన మాట వాస్తవమే సార్. అంటే కొంత మా సైడ్ నుంచి, శానిటేషన్ సైడ్ నుంచి జరిగింది. బయట ప్రైవేట్ సైట్స్ కూడా కొంతమందికి డంప్ చేసిన మాట వాస్తవమే సార్.
ఉమ్.
అయితే మ్యాక్సిమం క్లియర్ చేసాం సార్. ఇప్పుడు ఇది కూడా క్లియర్ చేసేస్తాం సార్.
ఉమ్.
త్రీ డేస్లో మొత్తం క్లియర్ చేయించేస్తాం.
ఉమ్.
ఓన్లీ సెకండ్ గ్రేడ్ మెటీరియల్ తప్ప ఇంక వేరే మెటీరియల్ ఏది ఉండదు సార్ ఇక్కడ.
ఇది మనకు టోటల్గా ఇంక ఇలాగా సెకండ్ గ్రేడ్ మీద మళ్ళీ మనం వేసుకునేటువంటి మొరం లేయర్ వచ్చేదానికి ఎంత టైం పడుతుంది మనకు అది?
మళ్ళీ మొర్రం మొర్రం లేయర్ వస్తుంది సార్. ఈ ప్రాజెక్ట్ టెండరింగ్లో ఉంది సార్. యాక్చువల్గా ఇది మనం చేస్తున్న వర్క్ సార్. ఇది అర్బన్ గ్రీనింగ్ వాళ్ళు four point four point sir.
ఉమ్.
ఇది దీని డిపిఆర్ అయిపోయింది, టెండర్ స్టేజ్లో ఉంది సార్.
ఓకే.
ఈ మంత్ ఎండింగ్ టెండర్కి వెళ్తుంది సార్. నెక్స్ట్ మంత్ గ్రౌండ్ అవుతుంది సార్ వర్క్.
ఉమ్. ఉమ్, ఉమ్.
అవును సార్ వర్క్.
అప్పుడు దేని దీని మీద ఏ రోడ్డు వస్తుంది?
దీని మీద ముర్రం లేయర్ వస్తుంది సార్.
ఉమ్.
మనకి ఎట్లా ఉంటుందంటే తర్వాత
అంటే
అలా వచ్చి స్టోన్ పిచ్చింగ్ కూడా వస్తుంది సార్ మనకి.
ఈ సైడ్ అంటే అది వాటర్కి రిటైనింగ్ వాళ్ళలాగా.
మొత్తం ఇదంతా కూడా మొత్తం ఈ మొత్తం డీసిల్టేషన్ చేసేసి సార్.
ఉమ్.
దీంట్లో వాటర్ని వాటర్ అంటే మనకి రెయిన్ వాటర్ ఆల్రెడీ ఆటోమేటిక్గా స్టోర్ అవుతుంది.
ఉమ్.
ప్లస్ స్టోన్ పిచ్చింగ్, చుట్టూ కూడా గట్టు వచ్చి మొరం ఫిల్లింగ్ వచ్చి ఇట్లాగా సిట్టింగ్, గార్డెనింగ్, ఈ ఏరియానేమో పార్క్ డెవలప్మెంట్ కూడా వస్తుంది సార్ పక్కన.
ఓకే. ఇది ఇప్పుడు ఇది ఎప్పుడు క్లియర్ అవుద్ది మనకి? ఇది
త్రీ డేస్
ఇది వన్ వీక్లో క్లియర్ అయిపోతుంది సార్. అంటే వర్క్ జరుగుతుంది సార్.
అది వార్ ఫిట్టింగ్ మీద క్లియర్ చేయండి ఫస్ట్. అది ఫస్ట్ అది ఆ, ఇక్కడ మాత్రం డంపింగ్ అనేది ఇంకా ఫర్దర్గా ఉండకూడదు,
తప్పకుండా సార్, తప్పకుండా
లేదు
చేయనివ్వండి సార్.
ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు.
సార్, ఆ రోజు ఇన్స్ట్రక్షన్స్ దగ్గర నుంచి ఇంక రావట్లేదు.
తప్ప
తర్వాత ఇది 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 మనకి టైం బౌండ్ ప్రోగ్రామా? ఎన్నాళ్ళు మనం అనుకుంటున్న టెండర్ అయింది?
అది అమృత్లో సార్. ఇది మనకి గ్రాంట్ అయితే అమృత్ సార్, గ్రాంట్ కూడా ఉంది సార్, రెడీగానే ఉంది సార్.
గ్రాంట్ రెడీగా ఉంది కదా?
డిపిఆర్ కూడా అయిపోయింది, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ కూడా అయిపోయింది సార్.
టెండర్కి ఏమైనా ప్రాబ్లం ఉందా?
టెండర్ది ఈ మంత్ ఎండింగ్, ఈ మంత్ ఎండింగ్ పిలుస్తున్నారు సార్.
పిలుస్తారు.
మీరు ఒకసారి ఎండీ గారితో మాట్లాడాలి.
ఉమ్.
ఏపీజీబీసీ మీరు విజిట్ అయిపోయాక ఒకసారి మాట్లాడతారు.
అదే.
మొన్న ఈసారి వచ్చారు కదా సార్, మిమ్మల్ని
ఉమ్.
ఎండి రాశారు
ఇచ్చాము.
కదా, ఆ, అది గ్రీన్.
సార్, ఐఏఎస్ అయినా ఆయనతో మాట్లాడారు.
తర్వాత ఏడిపి అప్రూవల్ అయిపోయింది సార్.
ఇది ఇప్పుడు ఇది ఇది క్లీనింగ్ ఎవరు చేస్తున్నాం మనం?
వాళ్ళే సార్ మొత్తం.
డీసిల్టేషన్ అది కూడా వాళ్ళే.
ఇది ఈ ఫార్మేషన్ తప్ప మిగతా మొత్తం ప్రాజెక్ట్ అంతా వాళ్ళే సార్.
ఈ ఫార్మేషన్ మనం చేస్తాం అంటే ఈ లెవెల్ వరకే.
ఇది ఒకటి టెంపరీ అంతే సార్, అంతే సార్.
ఆహా. మొర్రా అంటున్నారు, అది రా, అది మనం చెయ్యం.
మనం చేయం సార్, మిగతా అంతా వాళ్ళే చేస్తారు సార్.
సరే, వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. అంటే అల్టిమేట్గా ఇది కొంచెం మంచి రూపు వచ్చేదానికి అవకాశం కనబడుతుంది ఇప్పుడు నాకు చూసిన దాని ప్రకారం.
సార్ అలాగే.
తర్వాత ఇంకా రైట్.
చుట్టూ సైడ్ చుట్టూ ఫెన్సింగ్ కూడా వస్తుంది సార్.
చైర్మన్ గారు, ఇది ఎప్పటికప్పుడు మనం రివ్యూ చేసుకోవాలండి. ఇది ఇది మామూలుగా ఊరికే ఇవాళ మనకి ఇది రోజీ పిక్చర్ చూపించేసినంత మాత్రాన అయిపోయినట్టు కాదు.
అలాగే సార్.
ఆ, అదే, దీనికి మాత్రం
అంటే అలా చేయాలి అనేది
అంటే ఇప్పుడు
అదే అదే ప్రపోజల్ అండి.
ప్రపోజల్ సార్ అది.
అంటే ఇది ఇప్పుడు చాలా అవసరమైంది. చుట్టూ ఇల్లు ఉన్నాయి అన్నీ, మొత్తం అన్ని ఇల్లు ఉన్న చోట్ల కానీ అందులో కానీ అన్నీ ఉంటాయి.
క్వారీ మెటీరియల్
ఆ స్పెసిఫికేషన్ ప్రకారమే ఆ మెటీరియలే వాడతారు.
అవును సార్, అంతే సార్.
మామూలు మెటీరియల్ వాడేదానికి అవకాశం ఉంది.
అంటే దీంట్లో ప్రాక్టికల్గా ఇంకో ఇంకో ప్రాబ్లం ఏమొచ్చిందంటే సార్, లాస్ట్ టైము ఈ వర్క్ టేకప్ డీసిల్టేషన్ చేయడానికి చైన్ జేసీబీ కానీ జేసీబీ కానీ ఏదైనా వెళ్ళాలంటే చుట్టూ హౌసెస్ ఉండడం వల్ల ఎక్కడ బండ్లు వేస్తారు అసలు.
ఉమ్.
దీనికి జేసీబీ నుంచుని పని చేయడానికి లేదు.
ఉమ్. ఇప్పుడు రాక్ రిటైనింగ్ వాళ్ళు అంటే ఏదో పెట్టారు కదా ఇందులో.
అది అది కట్టాలన్నా ముందు డీసిల్టేషన్ చేసిన తర్వాతే కట్టాలి సార్.
అదేలే, డీసిల్టేషన్ చేయాలి.
మనకి వే కావాలంటే అండి, ఆయన రవి గారిని అడిగినా కానీ వెంటనే చేసి పెట్టే మనిషి అండి రవి గారు కూడా.
టెంపరీ బండ్
పక్క నుంచి I hospital నుంచి మనకి వే కావాలన్నా కానీ కంపల్సరీ ఇచ్చి చేసి పెడతారు.
రవి గారు వచ్చారు.
వచ్చారు రవి గారు? వచ్చారా
వచ్చారు వచ్చారు.
అంటే అలా కాదు సార్.
రవి గారు?
అది ఫస్ట్లో ఏంటంటే అసలు దీంట్లోకి పరిస్థితి లేదండి. అంటే ట్రై చేశారండి, ట్రై చేసి దిగిపోతుంటే ఆపేశారు.
వెహికల్ ముందుకు రావడానికి అలా కొంచెం కొంచెం వేసుకుంటూ.
తర్వాత అది క్యాన్సిల్ అయిపోయిందండి. మరి ఇప్పుడు అంటే దీని రెండు ప్రాజెక్టు కింద ట్రెంచ్ వన్, ట్రెంచ్ టూ కింద వచ్చిందండి. రెండు కలిపేసి నాలుగు కోట్ల యాభై రెండు లక్షలు అండి. అది ఇప్పుడు డిపిఆర్ అయిపోయిందండి. ఇప్పుడు టెండర్ స్టేజ్కి వెళ్ళిందండి. ఇప్పుడు ఈ సమ్మర్ లోపల అయిపోవాలి సార్.
ఈ రోడ్డుకి టచ్, ఈ వాల్కి టచ్ చేస్తే
ఇలా ఇక్కడ మనం టచ్ చేస్తాం, ఇలా వెళ్తాం.
అన్నయ్య సార్ ఒకసారి
అదే అదే చెప్తున్నారు.
అయిపోయాక బయటికి వెళ్తే ఇప్పుడు అక్కడ వేసారు.
షార్ట్ కట్ అవుద్ది కూడా కదా.
అవును సార్, అవును సార్.
అవునండి సార్,
ఈ రోడ్డుకి ఈ రోడ్డుకి మనం ఇక్కడ కనెక్టివిటీ ఫామ్ చేసుకుంటాం సార్.
ఇది ఇందిరానగర్,
షార్ట్ కట్ అవుద్దండి. ఇందిరా ఇందిరానగర్కి మెయిన్ వే వచ్చేది సార్.
అవును.
ఇది గాంధీనగర్, సారీ గాంధీనగర్.
ఇప్పుడు మేజర్ సమస్య ఇందిరానగర్ సమస్య వదిలిపోతుంది
అంటే ఇప్పుడు ఈ రోడ్డు మనం ఇలా అనుకున్నాం కదా సార్, ఎస్టీపీ ఇక్కడ వస్తుంది sir.
ఈ-
One and half acre ముందు ఇటు నుంచి తీసుకొని ఎస్టీపీ ప్లాంట్ ఇక్కడ పెట్టుకుని ఈ రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డు వాళ్ళు ఫామ్ చేసేటప్పుడు మనం ఇది ఇందిరానగర్ ఇక్కడికి ఇలా కనెక్టివిటీ.
ఇది
ఇది అసలు దారి లేదు సార్. ఫైర్ గారు కూడా వెళ్దాం ఇప్పుడు ఇందిరానగర్కి. ఇది రోడ్డు వస్తే ఈజీగా
ఈవెన్ ఎస్టీపీ వర్క్ జరగాలన్నా కూడా ఇది ఉండాలి
కావాలి కావాలి
ఆ, ఉండాలి సార్, ఉండాలి ఉండాలి,
కదా, అదర్వైజ్ జరగదు
కావాలి.
ఏ మెటీరియల్
పని.
జరగదు సార్.
మన ఇందులో మెటీరియల్ రావాలన్నా ఇది ఉంటేనే జరుగుతుంది.
రావాలన్నా మనకి పెద్ద రోడ్డు కావాలి sir.
ఆ రోడ్డు ఉంటేనే జరుగుతుంది sir.
అవునండి సార్.
So we need to form this one first, అంతే కదండి చేసుకోవాలి.
అదే అంటే దీని దీనివల్ల మనకు మూడు ఉపయోగాలు సార్. ఇప్పుడు హాస్పిటల్కి నాలుగు దీనికి.
అంటే ఎందువల్ల ఈ క్యాన్సిలేషన్?
సార్ అవును సార్. అంటే అప్పుడు ఏం చేస్తారంటే సార్, ట్వంటీ పర్సెంట్ బిలో ఉన్నాయి కొన్ని ఆపేశారు sir.
Not grounded below twenty percent work completion ఉన్నవన్నీ క్యాన్సిల్ చేశారు సార్.
Twenty percent ఆపేశారు సార్.
అవి నైంటీ సిక్స్ ఉన్నాయా?
నైంటీ సిక్స్ సార్, రెండు బ్లాకులు సార్.
అంటే రెండు బ్లాకులు సార్.
అవి కూడా ఒకటి బేస్మెంట్ కొంచెం సార్, ఒకటేమో బోర్నెస్ ఉంది సార్.
అవి కూడా కలిపేసుకుంటే కొంచెం ఎవరికైనా ఇవ్వచ్చు కదా, అడిషనల్గా ఇవ్వచ్చు
ఉమ్, అవును సార్.
యాక్చువల్గా మొన్న రాసిన రిప్రజెంటేషన్లో అవి కూడా రాసాం సార్.
ఎవరికైనా. కడితే కొంచెం ఎవరికైనా ఇస్తారు కూడా. ఇప్పుడు లెవెన్ హండ్రెడ్ నైంటీ టూ అండి ఇప్పుడు
అవును సార్, అవును sir. Eleven fifty fifty two sir, eleven hundred fifty two, twelve hundred forty eight ninety six.
కాబట్టి కొంచెం పూర్తయినవి రాయమని
లేదు సార్,
ఈ ఫేజ్లో ఈ ఫేజ్లో చేస్తే ఎంతకాలం పడుతుంది దీనికి అవడానికి?
ఒక వన్ ఇయర్
అదే అన్న దానికి వల్ల కెపాసిటీ పెంచుకోవడానికి
కాకుండా మనకు daily twenty five ton twenty five metric tons రోజు వస్తూనే ఉంది, యాడ్ ఆన్ అవుతూ అవుతుంది. సో పక్కన మనం సైట్ క్లియర్ చేసుకున్నా కూడా.
సార్ ఇప్పుడు ట్రాక్టర్లు కూడా వచ్చి ఫిల్ చేస్తున్నారు సార్. వాళ్ళు వేయగలిగినంత ముందుకెళ్ళి యాక్చువల్గా కొండ కింద పైకి ఎక్కిస్తేనే కానీ మనం మళ్ళీ డంప్ చేసుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు సార్.
ఇంత లార్జ్ అమౌంట్ ఆఫ్ వేస్ట్ వస్తుంది కదా మనకి.
అవును సార్, మనకి ఎక్స్టెంట్ మొత్తం నాలుగు ఎకరాలు ఇరవై సెంట్లు అండి సార్.
మీరు చెప్పినప్పుడు ఏంటంటే, అవును మీరు చెప్పింది రాజమండ్రి ఏంటది?
అదే waste energy plants
Mixed waste waste to energy plant mixed waste తోని ఇంప్లాంట్ చేస్తామని చెప్పేసి.
అంటే మనం వేస్ట్ ఇక్కడ
ఇక ఇక్కడ
రాక లేకుండా
రావక్కర్లేదు,
రా- అంటే ఇక్కడ డ్రైనేజ్ వెస్ట్లో
అంటే మనది పెద్ద కాంపాక్టర్, చిన్న కాంపాక్టర్, రెండు కాంపాక్టర్లు ఉన్నాయి సార్. అవసరం అనుకుంటే మనం ఇంకో కాంపాక్టర్ తీసుకుంటాము.
క్లోజ్డ్ వెహికల్ సార్ అది.
సో దాన్ని ఏంటంటే మనకి డిస్టెన్స్ వచ్చి మాక్సిమం థర్టీ కిలోమీటర్స్ కంటే ఎక్కువ రాదు సార్, రాజమండ్రికి అవతల పక్క పెట్టినా కూడా.
కాంటాక్ట్ ఎవరు దీనికి? లోపల చాలా వచ్చినాయి క్రాక్స్. రెక్టిఫై చేస్తాం సార్. మీరు ఇది కొత్తది ఎలా ఉంటే ఎలా చెప్పండి. రెక్టిఫై చేస్తాం. రెక్టిఫై చేయడం కాదు, ఎందుకు ఎలా వచ్చింది చెప్పండి. రెక్టిఫై చేస్తారంటారండి మీరు. ఎయిర్ క్రాక్స్ అంత ఇంత ఎక్కువ రావండి. ఎయిర్ క్రాక్స్ అంటే పై పై కొద్దిగా వస్తాయి కానీ ఎయిర్ క్రాక్స్ ఎందుకు అంత డెప్త్కి వస్తాయి?
అదే ప్లాస్టింగ్లో వచ్చి సార్, తీపిచ్చి మళ్ళీ చేపిస్తాం.
చేయించాలి ఇమీడియట్గా.
అలాగే సార్.
అది మళ్ళీ కనపడకుండా మళ్ళీ నాసిరకంగా చేస్తే మళ్ళీ ఇబ్బంది కదా. ఏమి ఇస్తుంది? ఎక్కడ?
గవర్నమెంట్ అండి.
ఎవరు తోలుతున్నారు? ఎస్ఐ గారు కంప్యూటర్ లారీలతో తీసుకెళ్ళిపోతున్నారు. ఎవరో ఒకరు మనుషులు
వైరింగ్ అయిపోయింది సార్, ప్యానల్ అయిపోయి అది మనకి అమౌంట్ ఎక్సెస్ అయిపోయింది సార్.
దానికి శాంక్షన్ లేదా?
నైంటీ వన్ ల్యాక్స్ ఇచ్చారు సార్ ఫస్ట్. ఎక్సెస్ అయిపోయి థర్టీ టూ ల్యాక్స్ నేను ఎస్సీ గారికి లెటర్ పెట్టాను సార్. నేను ఎస్సీ గారి నుంచి ఈఎన్సీ గారిని, ఈఎన్సీ గారి నుంచి సిడిఎం గారికి
సిడిఎంఏకి వెళ్ళి వస్తుంది సార్.
ఎన్నాళ్ళైంది ఈ ఈ రేంజ్ కంప్లీషన్ అయ్యి?
ఎలక్షన్ ముందు అయింది
పెట్టారా మీరు? లెటర్ పెట్టారా?
అప్పుడు పెట్టలేదు సార్.
థర్టీ ఎందుకు పెట్టారు?
మొన్న నేను వచ్చాక పెట్టించాను సార్ ప్రపోజల్.
థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఉండాలి.
Thirty five lakhs.
DMA ఆఫీస్లో కూడా అడిగాను, ఏదో పెట్టమని పెట్టమని మీకు ప్రపోజల్ పెట్టమన్నారు సార్. అలాగే మొన్నే ప్రపోజల్ రీసెంట్గా రెడీ.
అది ఏం ఏం పెట్టారో కాపీ నాకు ఇవ్వండి.
Okay okay sir.
ఈరోజు నిడదవోలు పట్టణంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని పర్యవేక్షించడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఇంకా ఇతర నాయకులు, వైస్ చైర్పర్సన్ గారు అందరం కలిసి, స్థానిక వార్డు కౌన్సిలర్లు అందరం కలిసి పరిశీలించడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి మాటని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్టీపీ నిర్మాణం జరుగుతున్నటువంటి ఆ ప్రాంతం, అక్కడ ఉన్న రోడ్డు ఫార్మేషన్ విషయంలో కూడా లయన్స్ క్లబ్ వారు వారి సహకారంతో రోడ్ ఫార్మేషన్ విషయంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవాలనేటువంటి మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్, అదేవిధంగా ఫిష్ మార్కెట్ని ఆధునీకరించాలనేటువంటి ఆలోచన, దాని పక్కనే ఏదైతే మొత్తం వాటర్ ట్రీట్మెంట్ అనేటువంటి జరిగేదానికి అవకాశం ఉన్నటువంటి శాంక్షనింగ్ ఉందో దానికి సంబంధించినటువంటి ప్రదేశాన్ని పరిశీలించడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తవ్వాలనేటువంటి ఆలోచన గట్టిగానే చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ ఈ వార్డులో అర్బన్ హెల్త్ సెంటర్, ఈ అర్బన్ హెల్త్ సెంటర్కి సంబంధించి ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో చేయవలసినటువంటి ఇతరత్ర సదుపాయాలన్నింటినీ కల్పించడానికి రమారమి ఇంకా ముప్పై ఐదు లక్షల రూపాయల అవసరం ఉంటుందనేటువంటి మాట చెప్తూ ఉన్నారు. దాన్ని కూడా వెంటనే శాంక్షన్ చేయించడానికి వీలుగా ప్రభుత్వంతో మాట్లాడి అది కూడా ఏర్పాటు చేస్తామనేటువంటి మాట తెలియజెప్పాం. దాంతోపాటు హాస్పిటల్ని, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని సడన్ విజిట్ చేయడం జరిగింది. ఆ విజిట్లో కూడా కొన్ని ఇబ్బందులు కనపడ్డాయి. ముఖ్యంగా స్టాఫ్ సమయానికి రాకపోవటం, కొంచెం వృద్ధుల పట్ల, బాగా అనారోగ్యంగా ఉన్న వారి పట్ల సరైనటువంటి సహకారం వాళ్ళు ఇవ్వకపోవడం అనేటువంటిది ప్రత్యేకంగా కనపడింది. దానికి సంబంధించి కూడా వారికి ఒక వార్నింగ్ కూడా ఇచ్చాం. అతి త్వరలో మీరు సరైనటువంటి పద్ధతిలోకి రాకపోతే దాని మీద సీరియస్ యాక్షన్ ఉంటుందనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనం జాగ్రత్తగా అప్గ్రేడ్ చేసుకోవాలి. అదేవిధంగా మెడిసిన్స్ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి మాట కూడా తెలియజెప్పడం జరిగింది. దానికి అవసరమైతే ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఇంకా మెడిసిన్స్ ఇచ్చేటువంటి విషయంలో మరింత శ్రద్ధ కనపరుస్తామనేటువంటి మాట కూడా తెలియజెప్పాం. మొత్తంగా చూసుకుంటే నిడదవోలు పట్టణాన్ని ఒక ఫేస్ లిఫ్ట్ చేయడానికి వీలుగా అనేక కార్యక్రమాలను చేపడుతున్నటువంటి నేపథ్యంలో, ఒక సమిష్టి కృషితోటి దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం చేసేటువంటి పనులు ట్రాన్స్పరెంట్గా ఉండాలని, అదేవిధంగా పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తవ్వాలనేటువంటి దీక్షతో ఉన్నాం. రాబోయే కొద్ది రోజుల్లోనే నిడదవోలుని తప్పనిసరిగా ఫేస్ లిఫ్ట్ చేస్తాం. ఇప్పటికే మనం రుడా ద్వారా కానీ, ఇతరత్ర కానీ, ఫిఫ్టీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా కానీ నిధుల్ని సమీకరిస్తున్నాం. వాటి ద్వారా రమారమి ఒక మూడు నాలుగు కోట్లతోటి నిడదవోలు పట్టణంలో వివిధ ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి కూడా మేము ప్లాన్లు తయారు చేసుకున్నాం. అదేవిధంగా పర్యాటక ప్రాజెక్టులో కూడా నిడదవోలు పట్టణాన్ని కూడా పెట్టడం జరిగింది. నేను దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి కాలువలో మన బోటింగ్ కానీ, రోడ్ సైడ్ రెస్టారెంట్స్ కానీ, అదేవిధంగా కోట సత్యం తల్లి టెంపుల్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ కూడా అందులో పెట్టడం జరిగింది. ఇలా మొత్తంగా చూసుకుంటే నిడదవోలు పట్టణాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఒక టీమ్గా కమిషనర్ గారు కానీ, చైర్మన్ గారు కానీ, ఇతర కౌన్సిలర్లు కానీ అందరం కలిసి దీన్ని తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చూడాల్సిన ఉన్నాయి, నేను చూసి వాటి మీద ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది.
Thank you.
లేదు పాపం, ఆయన కూడా కష్ట ఆయన కూడా కష్టపడి మనిషి. చైర్మన్ గారు ఉన్నారు, నేను ఉన్నాను, తప్పకుండా చేయిస్తాం మీకు.
సరిపోతుంది.